సాయంకాలం పూట విద్యార్థులు రాజీవ్ పార్క్ దగ్గరికి ఉన్న చిరుబండాలు తినడానికి పోతే అదే స్థలంలో పోలీసులు మోటార్ బైకులు పట్టుకుంటూ విద్యార్థులను అక్కడ పోయే వాళ్ళను పార్క్ దగ్గరికి వచ్చే వాళ్ళు కూడా వేధించడం జరుగుతున్నది ఈ పోలీసు వ్యవస్థ శాంతిని కాపాడడానికి ప్రజల హక్కులను కాపాడడానికి ఎక్కడైనా ఎవరి మీద దారులు జరిగితే కాపాడడానికి రక్షణ దళం అనేసి పోలీసు వ్యవస్థను నియమించడం జరిగింది కానీ ఇదే రక్షకులే భక్షి భక్షిస్తున్నారంటే ఈ పోలీసు వ్యవస్థకు మాయని మచ్చ తెస్తున్నారు గతంలో రాక్షస పరిపాలనలో ఉన్న అధికారులు ఇప్పటికి కూడా తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఈ రోజు కూడా వాళ్ళు సైకో పరిపాలనకే ఒత్స పలుకుతో మేము ఇంకా సైకో పరిపాలనలో ఉండాలి అనేసి పాశికంగా దాడులు చేస్తున్నారు ఇది మీకు మంచి పద్ధతి కాదు ఇప్పుడు ఉండేది తెలుగుదేశం ప్రభుత్వం దళితులను కాపాడడానికి పేదలను కాపాడడానికి పేదలకు న్యాయం చేయడానికి పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ మీరేదో సైకో పరిపాలనలో అడ్డదిట్టాలుగా పరిపాలన చేసి దళితులను పేదలను చిత్ర హింసలు చేసి దాడులు చేసి దౌర్జన్యాలు చేసి మీరు అదే ఈనాడు కూడా కళ్ళకంటున్నారు మీకు మంచి పద్ధతి కాదు మీకు బుద్ధి చెప్పే టైం ఆసన్నమైంది ప్రజలు తిరుగుబాటు చేస్తే సైకో పాల ఎలా అంతమైందో అలాగే మీ పోలీసు సైకో డిపార్ట్మెంట్ లో ఉండే సైకోలు కూడా దేవస్థుద్ధి జరుగుతుంది అదే దేవస్థుద్ధే కాదు మీకు తరిగిన మూల్యం సల్లించుకోవాల్సి వస్తుంది అనేసి మేము రౌడీ పోలీసుల్లో హెచ్చరిస్తున్నాం మధుసూదన్ రెడ్డి గారు మీకు ఒకటే చెప్తున్నాం మీరేమన్నా రెడ్డి గారు అనేసి రెడ్డి గారి పరిపాలనలో మేము దళితులను అణగి దొక్కినాం విద్యార్థులను అణవి పేదలను అనగదెక్కినాం రౌడీజం చేసినామంటే ఇక చాలదు నువ్వు పద్ధతి మార్చుకోవాలా నువ్వు పద్ధతి మార్చుకుంటే డిపార్ట్మెంట్ లో మంచి పేరు వస్తుంది పది కాలాల పాటు ఉంటావు నువ్వు పద్ధతి మార్చుకోకపోతే డిపార్ట్మెంట్ నుంచి మాయమవుతావు అనేసి హెచ్చరిస్తున్నాం ఒక్కటే ఆ రోజు దళిత విద్యార్థి అయిన నవదీప్ అనే వ్యక్తి తన తండ్రి గారైన స్కూటర్ తీసుకొని అక్కడికి పాండ్పూరినో ఏదన్నా తిన్నామనే ఉద్దేశంతో అక్కడికి పోతే ఆ విద్యార్థి పట్టుకొని చింతగా బాధడం జరిగింది అతను కింద పడి అయ్యాని సార్ వదిలిపెట్టండి అంటే రే మీ నాయనొచ్చినా కొడతా నిన్ను కొడతా మీ నాయన నాయన్ను కూడా కొడతారా నువ్వు ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకోబో నీ కథ ఏంటో తేల్చుకుంటాననేసి ఒక రౌడీలాగా ఒక ఫ్యాక్సిస్ట్ లాగా మీరు ఛాలెంజ్ చేయడం చూస్తుంటే మీరు రక్షక కాదు మీరు భక్షించే రాక్షస పరిపాలన కొనసాగించే రాక్షస ద్వారా మార్చుకోవాలి ఈ పద్ధతి మంచిది కాదు మా దళిత విద్యార్థినే కాదు ఏ విద్యార్థినైనా కొడితే వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో అల్లారి ముందుగా పెంచుకుంటారు అలాంటి పిల్లల్లో మీరు వార్నింగ్ ఇవ్వండి అవసరమైతే చట్టానికి వ్యతిరేకంగా వాళ్ళు పోతే మీరు అతనికి జరిమానా విధించండి అవసరమైతే వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి హెచ్చరించండి కానీ ఇలా గుడ్డును బాతినట్టు పాదితే ఒప్పుకోము అనేసి మీకు హెచ్చరిస్తున్నాం ఇంకొకసారి విద్యార్థుల మీద దాడులు జరిగిన ఏ రౌడీ పోలీస్ అయినా ఈ రకంగా ప్రవర్తిస్తే ఈనాడు మధుసూధన్ రెడ్డికి పట్టే గతి పడతాయని హెచ్చరిస్తున్నాం వెంటనే మధుసూదన్ రెడ్డి సస్పెండ్ చేయాలి మేము ఈ రోజు నుంచి ఇరవై నాలుగు గంటల్లో మధుసూదన్ రెడ్డిని సస్పెండ్ చేయకపోతే హోమ్ మినిస్టర్ని కలు స్టాప్ రేపే చంద్రబాబు నాయుడు గారు మన ముఖ్యమంత్రిని కూడా కలిసి ఆయన సస్పెండ్ చేసేంత వరకు అవసరమైతే మేము అసెంబ్లీ దగ్గర కూడా ఇదే నిరసన కార్యక్రమం తెలియజేస్తాం